అంటే వీడియో మొత్తం కూడా మీకు డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి. నియర్లీ ఫిఫ్టీ శారీస్ ఒకే వీడియోలో చూపిస్తున్నాను. ఫిఫ్టీ శారీస్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. వీడియో ఎండింగ్ ఎండింగ్ వరకే చూడండి. స్టార్టింగ్ డిజిటల్ ప్రింటెడ్ గొల్లబామ ప్రింటెడ్ శారీస్ కూడా చూపిస్తున్నానండి. Two borders grey colour temple border combination, remaining అంతా రెడ్ కలర్లో గొల్లబామ ప్రింట్స్లో వస్తుంది మీకు ఈ శారీ. మీనా కాటన్స్లో కూడా చూపిస్తున్నానండి. ఇవి కూడా మీకు ఆఫర్స్లోనే వస్తుంది. చాలామంది మీనా కాటన్ అడుగుతున్నారు కదా, మీరు మీనా కాటన్ ఒకసారి ట్రై చేయాలంటే మాత్రం ఇప్పుడు ఆఫర్స్లో వస్తున్నాయి కాబట్టి ఒకసారి చెక్ చేయండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీకెండ్ స్పెషల్గా, అంటే ప్రతి వీకెండ్ సాటర్డే సండే భావన హ్యాండ్లూమ్స్లో స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. బట్ ఈసారి మీకు వీకెండ్ స్పెషల్గా అయితే ఈరోజు చూపిస్తున్న కలెక్షన్స్ ఆఫర్ కాటన్ శారీస్. ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడా మీకు నార్మల్ ప్రైజెస్ కంటే ప్రైస్ రెడ్యూస్ చేసి ఫ్రీ షిప్పింగ్లో చూపిస్తున్నామండి. యాక్చువల్గా మీకు ఈ ప్రైస్కి రాదు, బట్ ఇప్పుడు వీకెండ్ స్పెషల్గా ఆఫర్స్లో చూపిస్తున్నాం. మంచి కలెక్షన్ ఉంది. నియర్లీ ఫిఫ్టీ శారీస్ చూపిస్తున్నాము. వీడియో క్లియర్గా చెక్ చేయండి. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా ఆఫర్ కాటన్ శారీస్ అండి. టోటల్ వీడియో మొత్తం కూడా మీకు ప్యూర్ కాటన్ శారీసే చూపిస్తాను. అన్నీ కూడా మీకు ఆఫర్స్లో వస్తున్నాయి. అంటే నార్మల్ ప్రైజెస్ కంటే రెడ్యూస్ చేసి మరి ఈ శారీస్ చూపిస్తున్నాం. అండ్ ఫస్ట్ డిజైన్ చూడండి, half and half cotton sari. ఈ శారీ మీకు ఈ టూ షేడ్స్ అంటుంది, అంటే హాఫ్ అండ్ హాఫ్. ఈ శారీ ఇక్కడ కనిపించే క్రాక్ డిజైన్ అంతా కూడా ఎబో ప్యాటర్న్, ఇక్కడ కనిపించే డిజైన్ కుర్చీలకు వస్తుంది. సో ఈ డిజైన్ ఉంది కదా, మొత్తం కుర్చీలకు వస్తుంది. అండ్ వీటిలో బ్లౌజ్ కూడా మీకు కాంబినేషన్ చూడండి, ఇలాగ crack design pattern eighty centimetres blouse వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు ఇలాగా. ఈ sari price four double nine free shipping. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. అంటే వీడియో మొత్తం కూడా మీకు డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి. నియర్లీ ఫిఫ్టీ శారీస్ ఒకే వీడియోలో చూపిస్తున్నాను. ఫిఫ్టీ శారీస్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. వీడియో ఎండింగ్ ఎండింగ్ వరకే చూడండి. స్టార్టింగ్ నుంచి మీకు ఏ మోడల్స్ ఏ శారీస్ నచ్చినా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. Like half and half printed cottons, patch work designs, Pallavi cottons, Meena cottons, అన్ని రకాల చీరలు ఈ ఒక్క వీడియోలోనే ఉన్నాయండి. పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ కలెక్షన్స్, మరిన్ని కలెక్షన్స్ మీరు చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది, W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు ప్రింటెడ్ శారీస్ నుంచి, అంటే స్టార్టింగ్ ప్రింటెడ్ శారీస్ నుంచి డైలీ వేర్ కాటన్స్ నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటాయండి. మీరు మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. సో క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐస్ నుంచి కూడా మన వెబ్సైట్ నుంచి మీరు ఆర్డర్స్ ఆర్డర్స్ చేయొచ్చు అండి. అండ్ ఇంకొక beautiful grey colour combination. So ఈ కాంబినేషన్ కూడా బాగుందండి. సో ఈ మధ్య హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ అడుగుతున్నారు. మీకు ఈ శారీస్ ఆఫర్స్లోనే వస్తున్నాయి కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయొచ్చు ఈ half and half sarees. Price కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, ఫోర్ డబల్ నైన్ రూపీస్కే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్ అండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ ఈ శారీలో ఇలా వస్తుంది. ఇది మాత్రం కుచ్చిళ్ళకండి, మీకు ఇటు సైడ్ ఉండే డిజైన్ అంతా కుచ్చిళ్ళకి, అండ్ ఈ ప్యాటర్న్ అంతా కూడా మీకు ఎబో పార్ట్ పైన డిజైన్ వస్తుంది, half and half design. And పైట చెంగు చూడండి ఇలా వస్తుంది. ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ లాస్ట్ కలర్ అండి ఈ హాఫ్ అండ్ హాఫ్ కలర్ కాంబినేషన్లో. అండ్ బ్లౌజ్ చూడండి ఇలాగా half and half design. And పైట చెంగు చూపిస్తాను. వీటి prices four double nine rupees free shipping. And ఈ వీడియోలో మీకు ప్యాచ్ వర్క్ డిజైన్స్ కూడా చూపిస్తున్నానండి. శారీ మాత్రం మీకు hundred count pure cotton fabric మాత్రమే వస్తుంది. ప్యాచ్ వర్క్ డిజైన్ వస్తుంది. ప్యాచ్ వర్క్ చాలా బాగుంటాయండి. సో ఆఫర్లోనే వస్తుంది కాబట్టి ప్యాచ్ వర్క్ కూడా ఒకసారి ట్రై చేయండి మీరు. బ్లౌజెస్ కూడా మీకు ప్యాచ్ ఏ డిజైన్ వస్తుందో అదే డిజైన్ బ్లౌజ్ వస్తుంది. మీకు మొత్తం శారీలో కొంచెం దూరం దూరంగా వస్తుంది ప్యాచ్ మాత్రం, బట్ పైట్ చెంగుకి దగ్గరకు వచ్చేటప్పటికి పైట్ చెంగులో కూడా ఎక్కువ ఉంటుంది ప్యాచ్ వర్క్ డిజైన్ ఇలా వస్తుంది. ఈ sari price six sixty free shipping. And ఇందులోనే గంధం కలర్ అండి, డార్క్ గంధం కలర్ కాంబినేషన్. ఒకవేళ వీడియోలో చూపించే శారీస్ మీకు క్లియర్గా డిజైన్స్ అర్థం కాకపోతే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు కలెక్షన్ ఫొటోస్ అన్నీ పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి ఆల్ కన్ కన్ఫామ్ అనుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్ ఫొటోస్ కూడా పంపిస్తాము, మీరు చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్ మీకు ఇలా వస్తుంది, సిక్స్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో గ్రీన్ కాంబినేషన్ వచ్చింది ఈ డిజైన్. అండ్ బ్లౌజ్ కూడా చూడండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా eighty centimetres, sari five point five zero metres confirm length ఉంటుంది, six sixty free shipping. And ఈ వీడియోలోనే మీకు ప్యాచ్ వర్క్లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అంటే వన్ సైడ్ బోర్డర్, మీకు బాటమ్ బోర్డర్ వచ్చేదంతా కూడా ప్యాచ్ వర్క్, రిమైనింగ్ శారీ అంతా కూడా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. బ్లౌజెస్ కూడా మీకు శారీలో ఏ ప్యాచ్ వర్క్ డిజైన్ ఉంటుందో అదే డిజైన్ మీకు బ్లౌజెస్ కాంబినేషన్ వస్తుంది. ఇలా ఉంటుంది కాంబినేషన్ మాత్రం. అండ్ పైట్ చెంగు మీకు డిజైన్ అనేది ఎక్కువ ఉంటుందండి ప్యాచ్ వర్క్ అనేది. వీటి price six ninety free shipping. వీడియోలో మీకు ఒక డిజైనే కాదండి, క్లియర్గా చెక్ చేయండి వీడియో ఎండింగ్ వరకు. ఎండింగ్లో కూడా మీనా కాటన్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి. మీనా కాటన్స్ డిజైన్స్ నియర్లీ మీకు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ వరకు చూపించాను. ఒకసారి వీడియో ఎండింగ్ కూడా చూడండి, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. అండ్ పైచింగ్ మీకు ఈ శారీకి ఇలా వస్తుంది, six ninety free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ శారీ అండి. సో టూ బోర్డర్స్ ఈ శారీలో మీకు సేమ్ స్మాల్ బోర్డర్ వస్తుంది, రిమైనింగ్ అంతా బ్రిక్ కలర్, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ మీకు శారీ కలర్ వచ్చేసి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. వీటిలో మీకు బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఇలాగా ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, eighty centimetres combination. And పైచింగ్ చూడండి And ఈ శారీ ప్రైస్ మీకు so six twenty free shipping. And ఇందులోనే మరొక బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అండి. ప్యాచ్ వర్క్లోనే డార్క్ గ్రీన్ కాంబినేషన్, అంటే పచ్చి మామిడికాయ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు six sixty rupees free shipping. And ఈ వీడియోలో మీకు patch work with brush paint డిజైన్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, డిజైనర్ శారీస్ అండి. మీకు యాక్చువల్గా వస్తే బ్రష్ పెయింట్ వస్తుంది లేదా ప్యాచ్ వర్క్ వస్తుంది, బట్ టూ డిజైన్స్ ఒకే శారీలో మీకు వస్తుంది. డిజైనర్ శారీ, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి, కలర్ మాత్రం పైట్ చెంగిలాగా six double nine free shipping. And ఇందులోనే మీకు dark blue colour combination. So ఈ శారీ మీకు బ్రష్ పెయింట్ రాదు, so patch work sari, blouse ఇలా వస్తుంది. ఈ శారీ మీకు six sixty rupees free shipping. Brush పెయింట్లో ఇంకొక బ్యూటిఫుల్ లైట్ కలర్ అండి. సో లైట్ కలర్ మీరు ప్రిఫర్ చేస్తే ఈ శారీ మంచి ఆప్షన్ అవుతుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ దగ్గరలో ఎక్కువ వస్తుంది design. Six ninety free six ninety nine free shipping. And ఈ ప్యాచ్ వర్క్ డిజైన్స్లో last colour, so dark royal blue colour combination, blouse చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు six double nine rupees free shipping. And ఈ వీడియోలో మీకు డిజిటల్ ప్రింటెడ్ గొల్లబామ ప్రింటెడ్ శారీస్ కూడా చూపిస్తున్నానండి. Two borders grey colour temple border combination, remaining అంతా రెడ్ కలర్లో గొల్లబామ ప్రింట్స్లో వస్తుంది మీకు ఈ శారీ. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా ఎయిటీ సెంటీమీటర్స్. అండ్ ప్రైస్ మాత్రం రీజనబుల్ ప్రైస్ ఉందండి. ఈ శారీ మాత్రం యాక్చువల్ ప్రైస్ కంటే మీకు రెడ్యూస్ చేసి సిక్స్ డబల్ నైన్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. ఇలాంటి కాంబినేషన్స్, ఇలాంటి డిజైన్ శారీస్ ఈ వీడియోలో చూపించేవి ఫాస్ట్గా అయిపోవచ్చు. సో వీడియో చూసినప్పుడే మీకు శారీ నచ్చితే వెంటనే మీ మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే grey colour combination, so grey కలర్లో గొల్లబామ ప్రింట్ డిజైన్ అండ్ బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు same price six double nine rupees free shipping అండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. So parrot green colour combination వచ్చింది, టూ బోర్డర్స్ స్మాల్ బోర్డర్స్లో అండ్ బ్లౌజ్ ఇలాగా. ఈ శారీ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ప్రైస్ వచ్చేసి six twenty free shipping. And elephant printed cross designer sari అండి. మీకు క్రాస్ డిజైన్లో ఎలిఫెంట్ ప్రింట్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ మాత్రం ఈ శారీకి బోర్డర్ కాంబినేషన్ అయినా డార్క్ రెడ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ పైట్ చెంగిలాగా ఈ sari price six forty free shipping. And ఇందులోనే మరొక బ్యూటిఫుల్ మోడల్ అండి. శారీ ఏమో dark chocolate colour with borders two కూడా మీకు క్రాక్ బాతిక్ స్టైల్లో పింక్ కలర్ కాంబినేషన్, రిమైనింగ్ అంతా శారీ చూడండి ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్ అండ్ ఇవి కూడా హండ్రెడ్ కౌంట్ వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. పైట్ చెంగ్ మొత్తం వన్ మీటర్ వరకు డిజైన్ ఇలాగా. ఈ sari price six twenty free shipping. And ఈ ఈ శారీ మీకు ఎలిఫెంట్ ప్రింటెడ్ డిజైన్, అంటే మీకు బోర్డర్స్ వచ్చేసి బాటమ్ బోర్డర్ బిగ్ ఎలిఫెంట్ వస్తుంది. శారీలో వచ్చేసి మీకు స్మాల్ ఎలిఫెంట్ డిజైన్స్ వస్తుంది. Classical yellow colour sari colour combination and borders మీకు బ్లౌజ్ కూడా చూడండి. So all over dot printed blouse అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూపిస్తాను. ఈ శారీ కూడా సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్. మళ్ళీ చెప్తున్నానండి, మీకు నార్మల్గా ఈ ప్రైస్కి అయితే ఈ శారీస్ రావండి. ఇప్పుడు మీకు ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి ఈ శారీస్ రెడ్యూస్ చేసి మీకు ప్రైజెస్ చూపిస్తున్నాము. బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్ విత్ హ్యాండ్స్కి మాత్రం మీకు డిజైన్ వస్తుంది, బోర్డర్ అనేది. అండ్ పైచింగ్ చూడండి. And price five eighty free shipping. And ఇందులోనే ఇంకొక ikat design sari, beautiful ikat designer sari with two border శారీలో సేమ్ వచ్చి so middle part of the sari అంతా కూడా చూడండి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇందులో మీకు ఇలాగ eighty centimetres blouse with ikat print వస్తుంది బ్లౌజ్ కూడా. అండ్ పైచింగ్ చూపిస్తాను. వీటి prices seven twenty free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ సో టూ బోర్డర్స్ ఈ శారీలో మీకు టూ బోర్డర్స్ కూడా స్మాల్ బోర్డర్స్, రిమైనింగ్ అంతా చూడండి. ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నానండి. సో ఇవన్నీ డిజైనర్ కాటన్ శారీస్. యాక్చువల్గా మీకు చూపించే videos three or four designs ఒక వీడియోలో చూపిస్తాం, బట్ ఫిఫ్టీ డిజైన్స్ ఈ వీడియోలో మీకు అవైలబుల్ ఉంటుంది. వీడియో క్లియర్గా చెక్ చేయండి, మొత్తం కూడా ఎండింగ్ వరకు చెక్ చేసి మీకు నచ్చిన శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ sari price six twenty free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది with two borders, same borders and blouse combination ఇలాగా. All over India free shipping అండి. మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. అండ్ హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చూపించే కలెక్షన్ అంతా కూడా కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే చూపిస్తామండి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, ఈ ఈ శారీస్ అన్నిటి కూడా బ్లౌజెస్ కూడా మీకు మ్యాచింగ్ చాలా బాగా వచ్చాయండి. అండ్ ఈ శారీ మీకు pink with grey colour combination blouse చూడండి. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. మీకు శారీస్ మీద మొత్తం క్లారిటీ ఉంటుంది. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ మరిన్ని కలెక్షన్స్, మరిన్ని శారీస్ చూడడానికి మన వెబ్సైట్కి వెళ్ళి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. W W W dot Bhavana handlooms dot in website link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకసారి చెక్ చేసి వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు అండి. పైచింగ్ లాగా. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి విత్ స్మాల్ బోర్డర్స్, గ్రీన్ కలర్లో మీకు టూ బోర్డర్స్, శారీ అంతా పింక్ కలర్. అండ్ బ్లౌజెస్ చూడండి, డిజైనర్ బ్లౌజ్ విత్ మొత్తం కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది. అండ్ పైచింగ్ ఈ శారీలో మీకు వన్ మీటర్ వరకు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ టూ షేడ్స్, మీకు శారీలో టూ షేడ్స్ వస్తుంది ప్రింట్ అంతా కూడా. అండ్ ఇవన్నీ కూడా మీకు కాటన్ శారీస్ అంటే చా గంజి పెట్టాలండి. చాలామంది గంజి పెట్టాలా, మెయింటెనెన్స్ చేయాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇవే కాదు, మీరు కాటన్ ప్రొడక్ట్స్ ఏమి ఏమి తీసుకున్నా కానీ ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి. Six twenty free shipping. And ఇంకొక కలర్, సో మీకు టూ షేడ్స్ ప్యాటర్న్లోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండ్ బ్లౌజ్ కూడా ఇలాగ వచ్చింది. ఇవన్నీ కూడా రెగ్యులర్గా యూస్ చేసే డిజైన్స్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు డైలీ లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ కలెక్షన్స్లో మేము చూపిస్తూ ఉంటాం ప్రొడక్ట్స్ అనేవి. బట్ వీకెండ్ వచ్చిందంటే మాత్రం స్పెషల్ కలెక్షన్స్తో ఎప్పుడు మీ ముందుకి న్యూ న్యూ ప్యాటర్న్ శారీస్ తీసుకువస్తూ ఉంటాము. ఈ మోడల్లో ఇంకొక beautiful light purple shade with border sea green colour combination, Lux green colour combination వచ్చింది. బ్లౌజ్ కూడా లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషనే. అండ్ వీటి prices six twenty free shipping. And ఈ వీడియోలో ఇప్పుడు మీకు మీనా కాటన్స్లో కూడా చూపిస్తున్నానండి. ఇవి కూడా మీకు ఆఫర్స్లోనే వస్తుంది. చాలామంది మీనా కాటన్ అడుగుతున్నారు కదా, మీరు మీనా కాటన్ ఒకసారి ట్రై చేయాలంటే మాత్రం ఇప్పుడు ఆఫర్స్లో వస్తున్నాయి కాబట్టి ఒకసారి చెక్ చేయండి. మీకు ప్రైస్ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. టూ బార్డర్ శారీలో green shade, middle part of sari అంతా కూడా బ్లూ కలర్. అండ్ బ్లౌజ్ చూడండి మీకు, సో బార్డర్ ఏ కాంబినేషన్ బ్లౌజ్ అదే కాంబినేషన్ వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఇలాగా. ఈ sari price seven twenty free shipping. And ఈ మీనా కాటన్లోనే ఇంకొక డిజైన్ అండి. మీకు డిజైన్ మాత్రం అంటే మీనా కాటన్ మొత్తం ఫ్యాబ్రిక్ అంతా మీకు సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది హండ్రెడ్ కౌంట్లో. బట్ ప్రతి శారీకి డిజైన్స్ చేంజ్ అవుతాయి, ఒకే డిజైన్ రాదు, డిఫరెంట్గా వస్తాయి డిజైన్స్ అనేవి. పళ్ళు ఇలాగా. మీరు భవన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ పర్చేజ్ చేయొచ్చండి. భవన హ్యాండ్లూమ్స్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, లేదా వాట్సాప్లో మాకు మెసేజ్ చేస్తే మీకు Google Maps Location కూడా పంపిస్తాము. మీరు చెక్ చేసి నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా మా షాప్ విజిట్ చేసి షాప్ నుంచి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇంకొక beautiful Meena cotton with two side border same and middle part sari ఏమో మీకు గ్రే కలర్ కాంబినేషన్. బ్లౌజ్ చూడండి, చాలా బాగున్నాయండి. ఇవి మీరు ఆఫీస్ వేర్ కూడా యూస్ చేయొచ్చు. మీనా కాటన్ బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ ఇంకొక కాంబినేషన్, ఇవన్నీ కూడా మీకు ప్రైస్ మాత్రం రీజనబుల్ ప్రైస్ ఏనండి, విత్ ఫ్రీ షిప్పింగ్లోనే. ప్రతి శారీ మీకు ఇండియాలో ఎక్కడి నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసినా హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. Prices seven twenty free shipping. ఈ మీనా కాటన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది ప్రీమియం క్వాలిటీ అండి. మీనా కాటన్స్లో two shades premium quality sari ఈ శారీ. అండ్ బ్లౌజ్ ఇందులో మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు చూడండి ఆల్ ఓవర్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్, క్వాలిటీ ఉంది బ్లౌజ్ కూడా. అండ్ పైచింగ్ మీకు ఇలాగా. ఈ sari price seven double nine free shipping. And ఈ మోడల్ కూడా మీనా కాటన్సేనండి. చెప్పాను కదా మీకు మీనా కాటన్స్, పల్లవి కాటన్స్ డిఫరెంట్గా ప్రతిదీ ఈ ఈ వీడియోలో మాత్రం మీకు అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ మీ ఫ్రెండ్స్ కూడా ఏమైనా కాటన్ శారీస్ కోసం సెర్చ్ చేస్తుంటే మాత్రం ఈ వీడియో ఒకసారి ఒకసారి పంపించండి వాళ్ళకి. కలెక్షన్స్ బాగున్నాయి, మోడల్స్ కూడా చాలా ఉన్నాయండి వీటిలో. అండ్ పైచింగ్ కూడా చూడండి. ఈ శారీ మీకు so seven twenty free shipping. And యాక్చువల్గా నార్మల్ ప్రైస్ అయితే ఈ ప్రైస్కి మీకు రావండి ఈ మీనా కాటన్ శారీస్ అనేవి. అండ్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది ఈ శారీస్, బట్ ఇప్పుడు మాత్రమే స్టాక్ ఉన్నంత వరకు, ఆఫర్ శారీస్ ఉన్నంత వరకు మాత్రమే మీకు ఈ శారీస్ ఈ ప్రైస్కి వస్తుంది.
అండ్ పైచింగ్ చూడండి, ఎడ్జ్లో కూడా మీకు మీనా ప్రింట్స్ అని మెన్షన్ చేసి ఉంటుంది ఈ మోడల్స్కి. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీ సెండ్ చేస్తాం. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో మీకు కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చింది విత్ బ్లూ షేడ్లో, బ్లౌజ్ మాత్రం బ్లూ షేడ్ వచ్చింది, స్మాల్ బాక్సెస్ ప్యాటర్న్స్లో, స్మాల్ చెక్స్ డిజైన్స్లో. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా వీకెండ్ స్పెషల్ కలెక్షన్ అండి. ఎస్టర్డే కూడా మీకు వీకెండ్ స్పెషల్లో ఒక బ్యూటిఫుల్ మోడల్స్ రిలీజ్ చేశామండి. ఎస్టర్డే వీడియో కూడా చెక్ చేయండి. మల్మల్ కాటన్స్ బ్యూటిఫుల్ వీడియో వచ్చింది, గంజి అవసరం లేకుండా అండి. అవి మీరు అవి కూడా చెక్ చేసి వాటిలో డిజైన్స్ నచ్చినా అవి కూడా మీరు తీసుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీస్ అండి. సో ఈ శారీస్ మీకు ప్రింటెడ్ శారీ అండి. మీకు ఒకవేళ శారీ వీవింగ్, థ్రెడ్ వీవింగ్ శారీలా కనిపించినప్పటికీ శారీ అంతా ప్రింటెడ్ శారీ వస్తుంది with one side border combination. Blouse మాత్రం శారీలో చూడండి చాలా బాగుంటుంది. సో డిజైనర్ శారీ ఈ శారీ మాత్రం. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే మీకు సో ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు చాలా reasonable price, seven eighty free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful printed cotton sarees with offers, ఆఫర్స్లో ఉన్న శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching. Happy weekend to all.